ఓం శ్రీ శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ సద్గురు పాదుకాభ్యాం నమో నమః. వృషభ రాశి వారికి మే నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ నెలలో మనము వృషభ రాశి వారి యొక్క జాతకం చూసుకున్నట్లయితే గోచారమురీత్యా ఉద్యోగములో కొంత చికాకులు మరియు ఒత్తిడి ఉంటుంది. ముఖ్యంగా తరచూ ప్రయాణాలు ఎక్కువ అయ్యేటువంటి అవకాశాలు ఉద్యోగస్తులకు కానీ ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారికి కానీ ఎక్కువగా గోచరిస్తూ ఉంటాయి. ఈ యొక్క ప్రయాణాల ద్వారా ఉద్యోగస్తులు కొంత చికాకుకు గురవుతూ ఉంటారు. అలాగే అనారోగ్య సమస్యలని కూడా వీళ్ళతో పాటు ప్రయాణంలో ఒక భాగంలాగా తీసుకువెళుతూ ఉంటారు. కాబట్టి ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది అవశ్యం. ఈ యొక్క అనారోగ్యముల రీత్యా ఉద్యోగం మీద శ్రద్ధ పెట్టుకోలేకపోవటం, మెడికల్ లీవులు పెట్టేటువంటి సందర్భాలు కూడా సంభవిస్తాయి. వ్యాపారస్తులు తమ తమ వ్యాపారాల యందు నూతన పరిచయాల ద్వారా నలభై శాతం లాభం ఉంటే అరవై శాతం నష్టమే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి తొందరపడి ఎవరిని కూడా నమ్మి మీ వ్యాపారంలో భాగస్వాములు చేయటము, వ్యాపారానికి సంబంధించినటువంటి చిటుకులు వారికి చెప్పటము మంచిది కాదు. కొత్తగా వ్యాపారములు ప్రారంభించేటువంటి వారు ఆలోచనతో ప్రారంభం చేయండి. ఎవరో చెప్పారు దాని మీద మీకు ఇష్టం ఉన్నది అని చెప్పి చేయకండి, అవగాహనతో చేయాలి. వ్యాపారాలు చాలామంది ఇష్టముతో చేసి నష్టపోతూ ఉంటారు. ఇష్టము వేరు, దాని మీద అవగాహన వేరు, ప్రస్తుతము దాని అవసరము కూడా ఉండాలి. నాకు ఇష్టమండి అని చెప్పి పాత పుస్తకాలు అమ్ముతానంటే అది ఇప్పుడు ఎవరూ కొనుక్కోరు. నాకు ఇష్టమని చెప్పి పాతగా ఎప్పుడో కాలం వస్తువులు మనం దాని మీద పెడతాము అంటే దాని మీద అందరికీ ఇంట్రెస్ట్ ఉండలేదు.
మీరు ఆ ఓపికతో మీరు ఉంటే పర్వాలేదు. ప్రస్తుత కాలమాన రీత్యా ద్వాదశ రాసుల వారికి ఎవరికీ కూడా మానవాళికి ఓపిక అనేది చాలా తక్కువ. ఇన్స్టెంట్కి మనం అలవాటు పడ్డాం కాబట్టి తొందరగా మనకు కావాలి. దానికి లౌకికము, కాలమానము, మన యొక్క శక్తి, మన యొక్క శ్రద్ధ, దానితో పాటుగా అత్యంత ప్రధానమైనటువంటిది డబ్బు. ఇవన్నీ కూడా ఉంటేనే వ్యాపారానికి సుముఖత. మనము వ్యాపారంలో కీర్తి ప్రతిష్టలని సంపాదిస్తే చప్పట్లు కొట్టేటువంటి వారు ఏమాత్రము మనము పడుతున్నామని తెలిసినా సరే మన మీద శ్రద్ధ పెట్టి, మనకి సమయాన్ని పెట్టి, మన కోసము మన ఇంటికి వచ్చి మరీ ఉచిత సలహాలనిచ్చి మనం చెడగొడుతూ ఉంటారు. కాబట్టి ఆలోచనతో వ్యాపారము చేయటం అవసరం, ఆశతో కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక వివాహ విషయముల్లోకి వస్తే ఈ యొక్క వృషభ రాశి వారికి వివాహ సమయము చాలా చక్కగా ఉంది. వివాహానికి సంబంధించినటువంటి చర్చాగోష్ఠి జరుగుతుంది. అయినప్పటికీ సంబంధాలు ఆడవాళ్ళకి పురుష సంబంధాలు వయసుకు తమ వయసు కంటే కూడా చిన్న వయసు వాటిది ఎక్కువగా తగులుతూ ఉంటాయి. అలాగే పురుషులకి అమ్మాయి రూపవతి గుణవతి అయినప్పటికీ కూడా సంపదలో కానీ తమ యొక్క కుటుంబ కలయికతో కానీ ఉండదేమో అని ఒక భయంతో కొంత అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఇవి స్వనక్షత్ర ప్రకారముగా మీ జాతకాలను చూసుకుని ముందుకు వెళితే వివాహానికి కూడా యోగ్యమైనటువంటి సమయమే మే మాసము వృషభ రాశి వారికి. ఆరోగ్య విషయాలలో కొంత శ్రద్ధ అవసరము. ఎంగిలి భోజనము ద్వారా కొన్ని అనారోగ్య పాలవుతారు. అంటే ఇతరుల యొక్క బాక్సులో నుంచి మనం తీసుకు తింటము, ఇతరులు తిన్నది మనము తినటము, అది బంధువులైనా మిత్రులైనా సోదరి సోదరీమణులైనా ఎవరైనా సరే ఇష్టముతో ఏదో వాళ్ళు సగం తాగిచ్చిన కాఫీ తాగటము, జ్యూస్ ఒక సిప్పు వేయటము, ఇలాంటి వాటి ద్వారా కొంత అనారోగ్య పాలవుతారు. శ్రద్ధ అవసరం. అలాగే విదేశాలలో ఉన్నటువంటి వారికి కొంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ మిత్రుల యొక్క సహకారము ద్వారా కొంత హ్యాండ్ లోన్స్ తీసుకుని ప్రస్తుత కాలమానంలో వచ్చినటువంటి కొన్ని కష్టాల నుంచి బయటపడతారు. అక్కడ కూడా వ్యాపారములు చెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నటువంటి వృషభ రాశి వారికి చిన్న చిన్నవి తగులుతాయి, కానీ వాటిల్లో మీరు నిలదొక్కుకోలేరు. రాసి పెట్టుకోండి.
ఇప్పుడు మీకు అంతా అందంగా కనిపించవచ్చు, రేపు పొద్దున మీరు పెద్దగానే మోసపోతారు. అప్పుడు మీరు వెతుక్కుంటూ నన్ను కాంటాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మోసపూరితమైనటువంటి వ్యక్తులు కొంతమందికి రాహుకేతువుల యొక్క ప్రభావం చేత దూరముగా ఉన్నటువంటి వారికి, కర్మల నుంచి దూరంగా ఉన్నటువంటి వారికి ఆపాదిస్తుంది. శ్రద్ధతో కూడుకున్నటువంటి విద్యల మీద మీ శ్రద్ధ ఎంతో అవసరం. చలాకీగా ఏదో ఆడుతూ పాడుతూ చదువుకుందాం, ఏదో టైం వేస్ట్ చేసుకునే చదువులని చదవద్దు. తల్లిదండ్రులు మన కోసము కష్టపడుతున్నారో, అప్పు చేస్తున్నారో ఇదంతా వాళ్ళు చెప్తుంటే కామెడీగా ఉంటుంది. కానీ మనము మాత్రము చెడు వ్యసనాలకి కొంత దగ్గరగా ఉంటాం. వృషభ రాశి వారు ఆడపిల్లలు మరియు మగవాళ్ళు కూడా ఎటువంటి రహస్యాలని కూడా తల్లిదండ్రుల దగ్గర దాచిపెట్టరు. ఏది ఉన్నా కులంకషంగా తల్లిదండ్రులకి చెప్పండి. నచ్చిందా ఓకే అంటారు, నచ్చలేదా మారాలి, తప్పదు. మనము ప్రస్తుతం తల్లిదండ్రులు తప్ప ఈ సమాజంలో మన మంచిని కోరేటువంటి వారు ఎవరూ లేరు, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క వృషభ రాశి వారికి సంపదలో కూడా కొన్ని అభివృద్ధులు జరుగుతాయి. ఈ అభివృద్ధుల ద్వారా స్థిరమైనటువంటి ఆస్తులు కొంతమందికి సంపాదించుకుంటారు. కొంతమంది కోర్టుల్లో ఉన్నటువంటి వ్యవహారాల యందు రాణించగలుగుతారు. ఆస్తికి సంబంధించిన వ్యవహారాలు ఆనుకూలమైనటువంటి విషయంగా జరుగుతుంది. ఇక్కడ కూడా ప్రతికూలత ఉండదు. విదేశాలకి ప్రయాణమై అక్కడికి వెళ్ళి స్థిరపడాలి, అక్కడ జీవితంలో దృఢంగా ఉండాలి అనుకున్నటువంటి వారికి అవకాశాలు లభ్యపడతాయి. ఓపికతో ఉండండి. ప్రతిదీ కూడా అన్ని కాలాలు మనకు అనుగుణంగా ఉండవు. ఇప్పుడు మన దగ్గర డబ్బు ఉంది, పరపతుంది, అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని మనకి సాధ్యపడవు. కొంతమంది దగ్గర డబ్బు లేదు, పరపతి లేదు, వాళ్ళకి అది సాధ్యపడుతుంది. మన సమయం కోసం మనం వేచి ఉండటం ఉత్తమం. స్థిరమైనటువంటి నివాసము కానీ, ఉద్యోగము కానీ, అవకాశము కానీ లేకపోతే విదేశాలకు వెళ్ళి ఇక్కట్లు పాలు అవ్వాల్సి వస్తుంది. ఇక పౌర్ణమి తరువాత వృషభ రాశి జాతకులు భక్తిపరముగా కొంత శ్రద్ధని పెంచుకునేటువంటి అవకాశాలు బాగా గోచరిస్తున్నాయి. భగవంతుని మీద అపారమైనటువంటి శ్రద్ధని పెంచుతారు. అలాగే ఈ యొక్క దేవతా చరిత్రల మీద కూడా చక్కటి అవగాహనని పెంచుకుంటారు. సేవా దృక్పథముతో వృషభ రాశి జాతకులు పౌర్ణమి తర్వాత మరింత విశేషమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు. పరివారముతో మీ యొక్క కుటుంబ పరివారము కానీ, బంధుమిత్రుల యొక్క పరివారము కానీ, స్నేహ పరివారముతో కానీ సత్సంగాలలో పాల్గొనటం ద్వారా వృషభ రాశి జాతకులు ప్రశాంతతని పొందుతారు. స్త్రీలు అనవసరమైనటువంటి విషయాల యందు తలదూర్చి ఇబ్బంది పడకండి. మీకు సంబంధం లేనటువంటి విషయాలు, మీకు అరాకొరా తెలిసినటువంటి విషయాల మీద ఆరాలని తీసి జీవితాన్ని పాడు చేసుకోవద్దు. భార్యాభర్తలు అన్యోన్యతతో ఉన్నంతకాలము మీ మధ్యలోకి ఎవరూ రాలేరు. మీ యొక్క జీవిత రహస్యాలను మీరు చెప్పుకుంటూ వెళితే ప్రతి ఒక్కడూ కూడా మన ముందు తమ యొక్క బుద్ధి కుశలతని తెలియచేస్తూ ఉంటాడు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి స్త్రీలు. ఈ యొక్క వృషభ రాశి జాతకులు మే మాసములో గోమాతని సేవించిన, పురాతనమైనటువంటి దేవాలయాలకు వెళ్ళి ధూపదీప నైవేద్యాలకి సహకరించిన ఉత్తమమైనటువంటి స్థితిని పొందగలుగుతారు. శివాలయములో సోమవారము పూట క్షీరాభిషేకం చేయించండి. వృషభ రాశి జాతకులు గోక్షీరముతో శివాలయంలో ఆ యొక్క పరమేశ్వరుడికి అభిషేకాలని అర్చనలని చేయించడం ద్వారా విశేషమైనటువంటి నవగ్రహ అనుగ్రహాలని వృషభ రాశి జాతకులు పొందగలుగుతారు. గోమాతకి పచ్చిగడ్డిని తినిపించండి. కుదిరితే గోమాతని దత్తత తీసుకుని పోషించండి. ఎంతో లాభాన్ని మీరు పొందగలుగుతారు. శ్రీ శుభంకరి సేవా సమితి నుంచి రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తారీఖు నుంచి మే ఇరవై ఎనిమిది వరకు చార్ధామ్, గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్రని తలపెట్టాం. ఈ యాత్ర అత్యంత విశేషమైనటువంటిది. ముఖ్యంగా ఈ యాత్రని ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో ఎందుకు పెట్టామంటే, ఇదే సమయములో అక్కడ అంతర్వాహినిగా ప్రవహిస్తున్నటువంటి సరస్వతీ నది పుష్కరాలు ఉన్నాయి. ఈ పుష్కరాలని మనము ప్రత్యక్షంగా హిమపర్వతాల నుంచి వచ్చినటువంటి ఆ యొక్క సరస్వతీ నది, సరస్వతీ నదికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఇదేమిట్రా అంటే, వేదాలలో ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని నాలుగు వేదాలు. దీంట్లో చాలా తక్కువ మందికి తెలుసు ఋగ్వేదం. కానీ యజుర్వేదము వివాహాది శుభకార్యాలకి, మంత్రభాగాలకి, దైవిక కార్యక్రమాలన్నిటికీ కూడా ఎక్కువగా ఉపయుక్తమవుతుంది.
మరి ఋగ్వేదం దేనికి ఉపయోగపడుతుందండి అని మనం అడిగినట్లయితే, ఈ యొక్క యజుర్వేద మంత్రాలు, సామవేద మంత్రాలు, అథర్వణ వేద మంత్రాలకి లోపల ఉండేటువంటి తత్వాన్ని దృఢపరిచేటువంటిదే ఋగ్వేదం. ఋగ్వేదము ఇంధనము లాంటిది అని వేదం చెప్తుంది. కాబట్టి సరస్వతి అమ్మవారు ఋగ్వేదమాత అని అంటూ ఉంటారు వేదంలో. అంతర్వాహినిగా ఉన్నటువంటి సరస్వతీ నది మనకి భీంపూరు ఇత్యాది ప్రాంతాలలో ఆ పాయ కలవటం మనం చూస్తాం. కానీ హరిద్వార దగ్గర కూడా ఒక ప్రదేశములో ఈ యొక్క సరస్వతీ నది మనకి గంగా యమున కలవటంలో మనం చూస్తాం. కాబట్టి ఇది హిమపర్వతాల నుంచి కిందకి జారింది. కాబట్టి ఈ హిమపర్వతాలలో ఉన్నటువంటి బద్రీనాథ్, కేదార్నాథ్, యమునోత్రి, గంగోత్రి యాత్రని ఈ సమయంలో పెట్టాం. దీనికి మాతో పాటుగా ఒక ఇరవై రెండు మందిని తీసుకువెళ్ళాలి అని మేము అనుకున్నాం. దీనికి అయ్యే ఖర్చు ముప్పై ఎనిమిది వేల రూపాయలు. హైదరాబాదులో పదిహేనో తారీఖు రాత్రి బయలుదేరుతాం, పదిహేడో తారీఖు పొద్దున ఢిల్లీలో దిగుతాం. ట్రైన్లో అయ్యే భోజనం ఖర్చుని మనం భరించుకోవాలి. మనము పదిహేడో తారీఖు పొద్దున ఢిల్లీలో దిగినప్పటి నుంచి హరిద్వార్కి చేరుకుంటాం మధ్యాహ్నంకి. అక్కడ మనము విశ్రాంతి తీసుకుని సాయంకాలం గంగాహారతి చూసి, దాని తర్వాత పద్దెనిమిదో తారీఖు పొద్దున నుంచి ఈ యాత్ర ప్రారంభమవుతుంది. మనము కేదార్నాథ్లో వెళ్ళేటువంటి హెలికాప్టర్ కానీ, డోలీ కానీ, లేకపోతే పల్లకీలో తీసుకువెళ్ళటానికి కానీ అయ్యే ఖర్చును మనం భరించాలి. ఈ యొక్క ఢిల్లీలో ట్రైన్ దిగినప్పటి నుంచి మళ్ళీ ఢిల్లీలో మనము ట్రైన్ ఎక్కేంత వరకు వసతి, భోజనము, పలహారము, రాత్రికి భోజనము ఇవన్నీ కూడా హైదరాబాద్ అడ్వెంచర్స్ వారితో మనం మాట్లాడి మనకి సౌలభ్యంగా మనము దీనిని పెట్టుకుని చేసాం. దీంతో పాటుగా ప్రతి ధామములో కూడా శివకేశవుల యొక్క ఆరాధనని చేసుకుంటూ ముందుకు సాగుతుంది ఈ యాత్ర. అవకాశము ఒక నలుగురి నుంచి ఐదు మంది మార్కే ప్రస్తుతం ఉన్నది. తొందరగా మీరు వచ్చేటువంటి వారు మీ యొక్క వివరాలని కింద నా నెంబర్ పెట్టాను కదా, నాకు కాంటాక్ట్ అయ్యి చెప్పండి. జై శుభంకరి.